This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Oprema O Paga episode number 190. Charitha ఏదో ఇబ్బందిగా మూలుగుతుంటే అది విని వినోద్ కంగారు పడుతూ చరిత రూములోకి వచ్చేసరికి చరిత విపరీతమైన జ్వరంతో స్పృహలో లేకుండా పడుకొని ఉంటుంది. తనని అలా చూసి భయపడుతూ నుదుటి మీద ఉన్న గాయానికి తగలకుండా చెయ్యి ఆనిచ్చి చూశాడు. ఒళ్ళు కాలిపోతుంటుంది. అయ్యో, జ్వరం ఉండబట్టే తను ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోలేదట్టుంది. అసలు తను కరెక్ట్గా టాబ్లెట్స్ వేసుకుందా అని అనుకొని బెడ్ పక్కన స్టాండ్ వైపు చూసేసరికి తను అన్ని టాబ్లెట్స్ వేసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఈ టాబ్లెట్స్ మిస్ కాకుండా వేసుకోండి, వేసుకున్నా కూడా ఇంకా జ్వరంగా ఉంటే మాత్రం వెట్ క్లాత్ పెట్టండి అని డాక్టర్ చెప్పడం గుర్తు తెచ్చుకొని వెంటనే వెళ్ళి ఒక బౌల్ క్లాత్ తీసుకొని వచ్చి క్లాత్ తడిపి తన నుదుటి మీద పెట్టి, తన జ్వరం తగ్గే వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళలేను అని అనుకొని తనకి ఎదురుగా చైర్లో కూర్చుంటాడు. ఇక పెద్ద పెద్ద రౌడీలని చితకబాదిన శక్తి మీద పడిన సామ్రాట్ని మాత్రం పక్కకు తోయటానికి కష్టపడుతుంటుంది. ఫుల్ మందుమత్తులో ఉన్న సామ్రాట్కి అసలు అదేమీ అర్థం కావడం లేదు. అయ్యో దేవుడా, నువ్వు ఇలా నా మీద పడుకుంటే నాకు ఏదోలా ఉంది హీరో అని అనుకుంటూ కొద్దిసేపటికి సామ్రాట్ని కష్టంగా పక్కకు తోసి లేవబోతూ ఉండేసరికి లీవ్ చేసిన తన హెయిర్ సామ్రాట్ షర్ట్ బటన్కి పట్టుకుంటుంది. అబ్బా అంటూ ఆ బటన్లో నుంచి ఆ హెయిర్ తొలగించుకొని లేవబోతుండగా సామ్రాట్ ఆ మత్తులో శక్తి మీద చేతులు వేసి నిద్రలో దగ్గరికి లాక్కుంటాడు. అంటే ఇప్పుడు శక్తి అమాంతం వచ్చి సామ్రాట్ మీద పడింది. మీద ఉన్న శక్తి నడుం చుట్టూ మత్తు నిద్రలో ఉన్న సామ్రాట్ చేతులు వేసి ఉంటే సామ్రాట్ కౌగిల్లో నలిగిపోతున్న శక్తికి ఏవేవో కొత్త ఫీలింగ్స్ కలుగుతూ ఇబ్బందిగా అనిపించి నన్ను వదలవయ్యా బాబు అని అనుకొని లేవబోతుండగా మత్తు నిద్రలో ఉన్న సామ్రాట్ తన్ని ఇంకాస్త గట్టిగా బిగించుకొని I love you శక్తి అంటాడు. లేవబోయిన శక్తి అది విని స్టన్ అవుతూ తెలివితోనే ఉండి చెప్తున్నాడేమో అని అనుకొని కోపంగా సామ్రాట్ మొహం వైపు చూస్తుంది. కానీ మందుమత్తులో ఉన్న సామ్రాట్కి తెలివితో ఆ మాటలు అనలేదని శక్తికి అర్థమవుతుంది.
నేను చేసిన తప్పుకి నన్ను క్షమించలేవా బంగారం? ఇంకా ఎన్నాళ్ళు నేను ఈ భారాన్ని మోయాలి? నేను నిజంగా కావాలని తప్పు చేసి ఉంటే ఈ బరువుని మోయటానికి అర్హుణ్ణి. కానీ నా ప్రమేయం లేకుండానే ఆ రోజు నిన్ను మానభంగం చేశాను. నీకు నా మీద ద్వేషంగా ఉన్నా నా కూతురికి జన్మనిచ్చి నిజంగా నా బతుక్కి ఒక అర్థాన్ని కల్పించావు. అందుకే నువ్వంటే నాకు అంత ఇష్టం అంటూ నిద్రలో కలవరిస్తుంటాడు. శక్తి ఆ మాటలు మౌనంగా విని నిదానంగా సామ్రాట్ నుంచి లేస్తుంది. నిద్రలో తేజస్వంతుడిగా కనిపిస్తున్న సామ్రాట్ని కన్ను రెప్ప వేయకుండా చూస్తూ, ఈ క్షణం సామ్రాట్ మొహం చూస్తుంటే తప్పు చేశాడు అంటే నాకే నమ్మకం కుదరటం లేదు. కానీ తప్పు చేయలేదు అంటే ఎలా నమ్మను? ఆ తప్పుకి శిక్ష అనుభవించింది నేనే కదా అని అనుకుంటుంది. అదే టైంలో ప్రకాష్ ఒక రూమ్లో మందు తాగుతూ ఎదురుగా శక్తి ఫోటో పెట్టుకొని చూస్తుంటాడు. కాలేజీ చివరి రోజున శక్తి ఏ శారీలో అయితే కనిపించిందో ఆ రోజునాటి ఫోటో వాడికి ఎదురుగా ఉంటుంది. వాడు బాటిలెత్తి తాగి దింపి శక్తి ఫోటోని కోరికగా చూస్తూ, ఆ రోజు నిన్ను అనుభవించాలని కూల్ డ్రింక్లో ఆ మందు కలిపి నీకు ఇవ్వాలని చూస్తే పొరపాటున ఆ డ్రింక్ సామ్రాట్కి పోయింది. దాంతో నా చేతిలో అనుభవించాల్సిన నువ్వు ఆ సామ్రాట్కి లొంగిపోయావు. మిస్ అయ్యావు శక్తి, నా చేతికి అందకుండా మిస్ అయ్యావు. కానీ ఇప్పుడు ఏదో ఒక రకంగా నిన్ను లోబర్చుకుందామంటే రాత్రి టీవీలో నీ ఫైటింగ్ చూశాక నాకు చెమటలు పట్టాయి. అయినా నిన్ను వదలను శక్తి, నీ మీద కోరిక తీర్చుకోకుండా నేను అస్సలు ఊరుకోను అని అనుకుంటూ తన ఫోటోని కోరికతో చూస్తుంటాడు. అదే సమయంలో నిద్రకి కన్ను అంటిన శక్తి సడన్గా భయంతో ఉలిక్కి పడుతుంది. ఏంటి సడన్గా నిద్ర డిస్టర్బ్ అయింది అని అనుకొని లేచి కూర్చొని కాస్త భయపడుతుంటుంది. పక్కకు చూసేసరికి సామ్రాట్ తన వైపుకి తిరిగి ఉండి ఆదమర్చి నిద్రలో ఉంటాడు. సామ్రాట్ని చూడగానే తన మనసులో మళ్ళీ ఏదో తెలియని ధైర్యం కలుగుతుంది. సామ్రాట్ని చూస్తూ మళ్ళీ పక్కన పడుకొని మళ్ళీ నిద్రలో ఉలిక్కి పడతానో ఏంటో ఎందుకో తెలియదు కానీ మనసులో చిన్న భయం అలుముకుంటుంది. ఎంతైనా నేను ఆడపిల్లనే కదా అని అనుకొని తన ఈగోని వదిలేసి పక్కగా పడుకున్న సామ్రాట్కి ఇంకాస్త దగ్గరగా చేరి అతని హృదయంలో తల దూర్చి అల్లుకొని పడుకుంటుంది.
నిద్రలో సామ్రాట్ కూడా శక్తి చుట్టూ చేయి వేసి తనని ఇంకాస్త దగ్గరికి అనుకుంటాడు. సామ్రాట్ అలా దగ్గరికి తీసుకునేసరికి తన మనసులో నెలకొన్న భయం పూర్తిగా తొలగిపోయి భర్త కౌగిల్లో హాయిగా నిద్రపోయింది. ఇక వినోద్ నిద్రపోకుండా చరితకి ఎదురుగా చైర్లో కూర్చొని తన జ్వరం తగ్గించే ప్రయత్నంలో వెట్ క్లాత్ని మార్చి మార్చి పెడుతుంటాడు. తెల్లవారుజామున 5 అవుతుండగా చరిత మేలుకొని చూసేసరికి ఎదురుగా వినోద్ చైర్కి ఆనుకొని నిద్రపోవటం కనిపిస్తుంది. అది చూసి చరిత ఆశ్చర్యపోతుంటే తన నుదుటి మీద క్లాత్ ఉండటం తెలిసి ఆ క్లాత్ని చేతిలోకి తీసుకుంది. పక్కన వాటర్ బౌల్ కూడా చూసి నిద్రపోతున్న వినోద్ని చూస్తూ లేచి కూర్చోబోతుండగా అనుకోకుండా వినోద్ కూడా మేలుకొని కళ్ళు తెరిచాడు. ఎదురుగా కూర్చున్న తనని చూస్తూ, ఛ, తను లేవకముందే నేను వెళ్ళిపోవాల్సింది అని అనుకొని మౌనంగా చైర్లో నుంచి లేచాడు. తనకు జ్వరం తగ్గిందా లేదా అనే కంగారుతో తన నుదుటి మీద చేపెట్టి చూసి, అమ్మయ్యా జ్వరం తగ్గింది అని మనసులో అనుకొని చెయ్యి వెనక్కి తీశాడు. అప్పటికే ఒక చూపు చూస్తున్న చరిత కలలోకి వినోద్ తడబడుతూ చూస్తూ, అంటే నువ్వు మా ఇంటికి గెస్ట్గా వచ్చావు కదా, నిన్ను జాగ్రత్తగా చూసుకోవటం మా ఇంట్లో అందరి బాధ్యత. రాత్రి సడన్గా నువ్వు జ్వరంతో బాధపడటం చూసి ఒక ఫ్రెండ్గా మాత్రమే ఏదో హెల్ప్ చేశాను అని పొడి పొడి మాటలతో చెప్పి టక్కున ఆ రూమ్లో నుంచి వెళ్ళిపోతాడు. వినోద్ మాటలకి చరిత ఎప్పట్లాగా తిట్టుకుంటూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. మరికొద్దిసేపటికి శక్తి తిట్లకి సామ్రాట్ అరుణ్ చెవులు మూసుకుంటారు. ప్లీజ్ శక్తి, ఈ ఒక్కసారికి వదిలే, ఇంకొకసారి ఎప్పుడూ తాగిరాను, బుద్ధిగా ఉంటాము అని వేడుకుంటాడు సామ్రాట్. ఆల్రెడీ నా పెళ్ళం నాకు గడ్డి పెట్టిందమ్మా, ఇవాళ అసలే వినోద్కి మంగళ స్నానాలు అని అత్తయ్య గారు చెప్పింది, ఈ రోజుకు మాత్రం మమ్మల్ని వదిలే అంటూ అరుణ్ కూడా శక్తిని బతిమలాడుతుంటాడు. ఇవాళ ఇంట్లోకి బంధువులు వచ్చారని నేను కూడా వదిలేస్తున్నాను, ఇంకొకసారి తాగి రావాలి, చెప్తాను మీ ఇద్దరి సంగతి అని శక్తి ఇద్దరికి వార్నింగ్ ఇచ్చి తిట్టుకుంటూ వెళ్తుంది. హమ్మయ్య అని ఇద్దరు నవ్వుకుంటూ బావా బామర్ది షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు.
మరి కాసేపటికి బావా బామర్ది చురుగ్గా పెళ్లి ఏర్పాట్లో పాల్గొని ఇంటికి మామిడి తోరణాలు కడుతుంటారు. ఇంటికి కొత్త కలతో, బంధువుల రాకతో, పింకీ, రమ్య, రాకేష్ అల్లరితో ఇల్లు కలకలలాడుతూ ఉంటే మంగళ స్నానాలు జరిపిస్తున్న వినోద్ మొహంలో మాత్రం అసలు సంతోషం లేదు. ఆ వేడుక అంతా చూస్తున్న చరిత మొహంలో కూడా జీవం లేనట్టుగా ఉంటుంది. ఆ పెళ్లిని ఎలా ఆపాలని శక్తి ఆలోచనలో శక్తి ఉంటుంది. ఇలా టైం గడిచి మరుసటి రోజు పెళ్లి మండపంలో పెళ్లి కొడుకు వినోద్ పీటల మీద కూర్చొని పంతులు గారు చెప్తున్నట్టుగా పూజ చేస్తుంటాడు. వస్తున్న అతిథులు పెళ్లి వాయిద్యాలతో ఆ ప్రదేశం అంతా కోలాహలంగా ఉంటుంది. సింపుల్ డిజైనర్ శారీ ధరించిన చరిత పెళ్లి మండపంలో దగ్గర ఉండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటూ ఉంటే తనని చూస్తున్న వినోద్కి పెళ్లి పీటల మీద కాదు, ఏదో నిప్పుల మీద కూర్చున్నట్టుగా అనిపిస్తుంది. పట్టు చీరలో ముస్తాబైన శక్తి ఆ పెళ్లిని ఎలా ఆపాలని ఆలోచిస్తున్నా తనకి ఎలాంటి థాట్స్ రాక టెన్షన్ పడుతుంటుంది. ఇక శ్రావణి, రాజశ్రీ కూడా చక్కగా రెడీ అయి పిల్లలతో కలిసి నిలబడి వినోద్ పూజ చేస్తుంటే చూస్తూ ఉంటారు. సాంప్రదాయ వస్త్రాల్లో చక్కగా ముస్తాబైన హీరో గారు వస్తున్న గెస్ట్లని సాదరంగా ఆహ్వానించే పనిలో ఉన్నారు. ఏదో సింపుల్గా చేయాలనుకున్న పెళ్ళి గ్రాండ్ ఆర్భాటాలతో కనిపిస్తుంది. వచ్చిన అతిథులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా మండపంలో పెళ్లి చూడటానికి వీలుగా అక్కడక్కడ బిగ్ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. ఆ స్క్రీన్లో వినోద్ పూజ చేయటం అందరూ కూర్చొని చూస్తుంటారు. పెళ్లి ఏర్పాట్లు మొత్తం ఆర్గనైజేషన్కి అప్పచెప్పారు కాబట్టి సామ్రాట్ ఇచ్చిన అమౌంట్కి పెళ్లి ఏర్పాట్లు అన్నీ లగ్జరీగా కనిపిస్తున్నాయి. టోటల్గా తమ్ముడు పెళ్లి గ్రాండ్గా చేస్తున్నాడు. అరుణ్ కూడా సాంప్రదాయమైన వస్త్రాలు ధరించి ఆ ఇంటి అల్లుడిగా బాధ్యతగా అన్ని ఏర్పాట్లు చూస్తున్నాడు. ఇక చంద్రమౌళి మాజీ ఎమ్మెల్యేగా తన రాజకీయ పరపతి చూపిస్తూ వచ్చిన గెస్ట్లతో మాట్లాడుతున్నాడు. బిగ్ స్క్రీన్ మీద ఇప్పుడు పూజకు బదులు చిన్నప్పుడు వినోద్, సామ్రాట్ వాళ్ళ ఫ్యామిలీ సీన్స్ స్క్రీన్ మీద కనిపిస్తుంటాయి. చిన్నప్పుడు సామ్రాట్, వినోద్, శ్రావణి ఎంత అల్లరిగా ఆడుకునేవాళ్ళో స్క్రీన్ మీద కనిపిస్తుంటే శక్తి ఆ వీడియోస్ చూస్తూ, అబ్బో హీరో దగ్గర ఈ వేషాలు తక్కువేమీ లేదు, పెళ్ళికి అన్నీ బాగా అరేంజ్ చేసుకున్నాడు అని తిట్టుకుంటుంది.
ఇప్పుడు జరిగేది వినోద్ పెళ్లి కాబట్టి ఎక్కువగా స్క్రీన్ మీద వినోద్ క్లిప్పింగ్స్ కనిపిస్తుంటాయి. చిన్నప్పుడు గార్డెన్లో బాల్తో అల్లరిగా ఆడుకోవటం, స్కూల్ ఫ్రెండ్స్తో కలిసి డ్యాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయటం, స్పోర్ట్స్, ఇలా వినోద్కి సంబంధించిన రకరకాల క్లిప్పింగ్స్ స్క్రీన్ మీద కనిపిస్తుంటే అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. బాబాయ్ చిన్నప్పుడు భలే ఉన్నాడు కదా అంటూ పింకీ నవ్వుతూ చూస్తుంటే, అవును అచ్చం చిన్న మావయ్య మనలాగే ఆడుకుంటున్నాడు అంటూ రమ్య రాకేష్ వాళ్ళు కూడా అనుకుంటారు. ఆ స్క్రీన్ ఒకటి చరితకి ఎదురుగా ఉండేసరికి చరిత కూడా చిన్ననాటి వినోద్ క్లిప్పింగ్స్ని చూస్తూ జరగబోయే ఆ పెళ్లికి బరువెక్కిన గుండెతో ఉంటుంది. కానీ వినోద్కి అక్కడ జరిగేది ఏది అతని మైండ్లో లేదు. ఒక పక్క చరితని అక్కడ చూస్తూనే బరువెక్కిన హృదయంతోనే నిప్పుల మీద కూర్చున్నట్టుగా పెళ్లిపీటల మీద కూర్చొని ఉన్నాడు. అందరితో పాటు లక్ష్మీగారు కూడా ఆ పెళ్లికి హాజరయ్యారు. సామ్రాట్ లక్ష్మీ గారిని కూడా సాదరంగా ఆహ్వానించి రిసీవ్ చేసుకొని అరుణ్కి అప్పజెప్తే అరుణ్ వారిని తీసుకువెళ్ళి కూర్చోబెట్టారు. మండపంలో కూతురి బాధని చూస్తూ లక్ష్మీ గారిని కూర్చొని ఉంటారు. మండపంలో శక్తి పూలమాలలు పంతులు గారికి అందిస్తుండగా, అమ్మ శక్తి, స్నిగ్ధ ఎంతవరకు రెడీ అయిందో రూమ్లోకి వెళ్ళి చూసిరా అంటుంది రాజశ్రీ. అలాగే ఆంటీ అని చెప్పి వినోద్తో స్నిగ్ధ పెళ్ళి అది కూడా ఇంత గ్రాండ్గా జరగటం శక్తికి నచ్చగా కోపంగా రూము వైపు వెళ్తుంటుంది. అప్పుడే సామ్రాట్ మండపం మీదకి వస్తూ చూసుకోకుండా తన తలను ఢీకొంటాడు. ఇద్దరికీ నొప్పి పుట్టి నుదురు రుద్దుకుంటారు. ఏయ్ జీరో, కళ్ళు కనిపించడం లేదా అని కోప్పడుతుంది శక్తి. జీరో అని పిలవడం చూసి ఇంకెవరినైనా అనుకొని చుట్టూ చూస్తున్నాడు సామ్రాట్. ఏంటి చుట్టూ చూస్తున్నావు? నేననేది హీరో ఆలియస్ జీరోనే అంటుంది కోపంగా. నన్నా అంటూ ఆశ్చర్యపోతున్నాడు. అవును, నువ్వు జీరోవే అంటుంది పళ్ళు బిగిస్తూ. నీకు ఈ మధ్య బాగా ఎక్కువైంది చెప్పాను కదా, అది బాగా నిరూపించుకుంటున్నావు అంటాడు చిరుకోపంగా చూస్తూ. ఏమీ ఎక్కువ కాలేదు అంటుంది అదే కోపం ప్రదర్శిస్తూ. నా కూతురు హీరో అని నాకు చక్కగా పేరు పెడితే ఆ హీరోని జీరో చేస్తావా అంటాడు ఉక్రోషంగా. నువ్వు జీరో కాబట్టి అంతే పిలుస్తాను అని కోపంగా చెప్పి తప్పుకో అంటూ సామ్రాట్ని పక్కకు నూకి స్నిగ్ధ రూమ్ వైపు వెళ్తుంటుంది. ఉఫ్ అంటూ సామ్రాట్ నొప్పి పట్టిన నుదురు రుద్దుకుంటూ తర్వాత చెప్తా నీ సంగతి అని అనుకొని అతని దారిన అతను వెళ్తాడు.
మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం. శక్తి ఈ పెళ్లిని ఆపలేకపోతుందా? చరితని అంతగా ప్రేమిస్తున్న వినోద్ స్నిగ్ధ మెడలో తాళి కడతాడా? తెలియాలి అంటే ఆసక్తికరంగా సాగిపోయే వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది లైక్స్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి, కథని షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.